అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన వీడియోలో మస్లిన్ క్లాత్ అంటే సాఫ్ట్ కాటన్లా ఉంటుందండి. ఆ క్లాత్లో కలంకారీ డిజైన్ టైప్లో ఉంటాయి, అవి చూపిస్తాను. ఇంకొకటి ఏంటంటే మిషన్ ఎంబ్రాయిడరీ కాటన్ శారీస్ చూపిస్తానండి. ప్యూర్ కాటన్ హండ్రెడ్ కౌంట్ మీద ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. మీ అందరికీ చాలా నచ్చుతాయని అనుకుంటున్నానండి. కాంబినేషన్స్ చూడండి. మస్లిన్ క్లాత్ అంటారండి దీన్ని, ఎందుకంటే ఇది సాఫ్ట్ కాటన్ అనమాట. సాఫ్ట్ కాటన్, కాటన్ ఎలా ఉంటుందో అలాగే ఉంటుందండి. కానీ అస్సలు మెయింటెనెన్స్ అవసరం లేదు, వాష్ చేసుకొని కట్టేసుకోవచ్చు అనమాట. చూడండి, లుక్ కూడా చాలా బాగుంటుంది. పళ్ళు వీటి మీద కలంకారీ డిజైన్లా వస్తుంది చూడండి, టూ సైడ్స్ బోర్డర్తో. బ్లౌజ్ కూడా కలంకారీ డిజైన్ వచ్చింది. ఇలా పైపింగ్ లాగా హ్యాండ్స్ దగ్గర వచ్చింది. ఇది బ్లౌజు. సాఫ్ట్ కాటన్ అండి. ఇది గంజి అవసరం లేదు, ఐరన్ అవసరం లేదు. ఇలా వాష్ చేసుకొని కట్టేసుకోవచ్చు. బాటిల్ గ్రీన్కి క్రీమ్ కలర్ బేస్, క్రీమ్ కలర్తోనే వస్తాయండి కాంబినేషన్స్ అన్నీ. మధ్యలో చిన్న బుటా ఉంటుంది, ఇలా చిన్న స్మాల్ బుటా ఉంది. పళ్ళు నిండా ఇలా డిజైన్ ఉంది. ఫైవ్ అండ్ హాఫ్ ఉంటాయండి శారీస్, కరెక్ట్గా ఐదున్నర ఉంటాయి. పదిహేను వందలు ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ కాంబినేషన్ బ్లాక్ కాంబినేషన్ అండి. దీనికైతే బుటాస్ ఏం లేవు, ఇలా ఉంది. చాలా సాఫ్ట్ ఉందండి క్లాత్, నో మెయింటెనెన్స్ అనమాట. ఇంకొకటి ఏంటంటే వెయిట్ కూడా చాలా తక్కువ ఉంది. ఇలా వస్తుంది చూడండి బ్లౌజ్, బాగుంది కదండి. పళ్ళు, శారీ అంతా ఇదేనండి. దీనిలోనే కలర్స్ ఉంటాయి. మెరూన్ కలర్ కాంబినేషన్ అండి, maroon colour biscuit colour combination. ఒక్కో శారీకి డిజైన్ ఒక్కో రకంగా ఉందండి. దీనిపైన బుటాస్ ఉన్నాయి. Fifteen hundred plus shipping free అండి. ఇలా ఉంది శారీ అంతా. ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అండి, orange colour biscuit colour combination. దీనిపైన ఇలా బర్డ్స్ డిజైన్ వచ్చింది చూడండి.
చాలా బాగున్నాయండి ఈ శారీస్. ఎందుకంటే లైట్ వెయిట్ ఉంటేనే అందరికీ ఇష్టపడుతున్నారు, అందరూ ఇష్టపడుతున్నారు ఇప్పుడు. వెయిట్ లేవు, కాటన్ ఫీల్ ఉంటుంది. వీటిని సాఫ్ట్ కాటన్ అంటారు, మస్లిన్ క్లాత్ అంటారండి. హైట్ కూడా కాటన్ శారీ ఎలా వస్తుందో అట్లాగే వస్తుందండి. ఈ శారీ చూడండి, చాలా బాగుంది కదండి. మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్, పళ్ళు ఫుల్ డిజైన్ వస్తుంది. ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తే సరిపోతుంది, కానీ ఒక్కొక్క కాంబినేషన్కి ఒక్కొక్క డిజైన్ ఉందండి. అందుకనే అన్నీ నేను ఓపెన్ చేసి చూపించాను. ఇది బ్లౌజు. బ్లౌజ్ కూడా కుట్టించుకోవచ్చు అండి, ఏం అవ్వదు, స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు. ఇంకొకటి లైనింగ్ కంపల్సరీ చేయించుకోవాలి. వన్ మీటర్ బ్లౌజ్ ఉంటుందండి. ఫైవ్ అండ్ హాఫ్ శారీస్ ఉన్నాయి, ఫిఫ్టీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్. ఈ శారీస్ వచ్చి కాటన్ అండి, pure cotton. Pure cotton saris మీద మిషన్ ఎంబ్రాయిడరీ అండి. ఇది వర్లీ ఆర్ట్ డిజైన్తోని. ఇదిగోండి పళ్ళు అంతా ఇలా వస్తుంది. కింద బార్డర్ వచ్చి ఇలా ఫుల్ కాంతా వర్క్ లాగా వచ్చింది, ఇలా డిజైన్ వచ్చింది, అంతా ఎంబ్రాయిడరీ అండి. ఫైవ్ అండ్ హాఫ్ ఉంటాయి ఈ శారీస్ కూడా. ఇలా బ్లౌజ్ ఫుల్ మళ్ళీ వర్క్. ఈ బ్లౌజ్ గ్రే కలర్ శారీస్ మీద దేని మీదన్నా కూడా ఇంకొక శారీస్ మీద కూడా యూజ్ చేసుకునేటట్టు ఉన్నాయి. మొత్తం వర్క్ ఉంది కాబట్టి చాలా బాగున్నాయి కదండి. వీటిల్లో అన్ని పేస్టల్ కాంబినేషన్స్. కొత్త కొత్తగా చూపిస్తున్నానని అనుకోమాకండి, ఈ శారీస్ కూడా ఇంక నుంచి మన వీడియోలో వస్తాయి. నిన్న పెట్టిన శారీస్ కూడా మలై కాటన్ కూడా అన్నీ అయిపోయినాయి అండి. ఇవైతే మాత్రం మెయింటెనెన్స్ కంపల్సరీ అండి. స్టార్చ్ ఉంటుంది, స్టార్చ్ పెట్టుకోవాలి. తర్వాత ఎక్కడికైనా బయటికి అది కట్టుకెళ్ళినప్పుడు చాలా బాగుంటాయండి డీసెంట్గా. ఇదిగోండి లుక్ ఇలా బార్డర్కి చూసారా ఇలా వర్క్ వచ్చింది. ఇది పళ్ళు ఫుల్ వర్క్ అండి. ఇలా రెండో రెండో వైపు ఇలా పైపింగ్లా ఉంది. Grey colour black colour combination. ఈ కలర్స్ అన్నీ బ్లాక్ బ్లౌజ్తోనే వస్తాయండి. ఈ శారీ చూడండి, ఇది ఒక కలర్ అనమాట.
దీనిలోనే లైట్ షేడ్ ఇస్తే ఆనియన్ పింక్ అంటాము. అటు బ్రిక్ షేడ్ కూడా కాదు, పింక్ మిక్స్లా ఉంటుంది. బ్లౌజు, శారీ అంతా కలర్ ఇదండి. ఈ వర్క్ వల్ల దీనిపైన ఇంత రేటు ఉంటుందండి. ఇవి మొత్తం శారీ అంతా ఎంబ్రాయిడరీ ఉంది, బ్లౌజ్ అంతా ఎంబ్రాయిడరీ ఉంది, ఫుల్ పళ్ళు మొత్తం ఎంబ్రాయిడరీ ఉంది కాబట్టి. తర్వాత బోర్డర్ చూడండి, ప్యూర్ కాటన్ అండి ఇవి. ప్యూర్ కాటన్ మీద ఇలా వర్క్. శారీకి చివర్లో ఇలా ఉందండి పట్టీలాగా, బ్లాక్ కలర్తో పట్టీ ఉంది కదండి, చివర్లో ఉంది ఇది. ఇది ఇలా కట్ చేపించి ఇక్కడ వరకు ఇలా ఈ బ్లౌజ్కి హ్యాండ్కి ఇవ్వాలండి. దానికోసమే ఇది శారీలో ఇక్కడ ఇచ్చారనమాట. ఇది కట్ చేపించి ఇలా బ్లౌజ్కి హ్యాండ్స్కి ఇవ్వండి, ఇంకా బాగుంటుంది. ఇది ఉంది కదండి, ఇలా ఇవ్వండి. ఇంత పట్టీ తీసుకొని ఇలా ఇస్తే చాలా బాగుంటుంది, ఇక్కడ వస్తుంది కాబట్టి. ఆలివ్ గ్రీన్ కాంబినేషన్ అండి ఇది, olive green black colour combination. అన్నీ ఇందులో అన్ని పేస్టల్ షేడ్స్ ఏనండి. ఇలా వచ్చింది. దీనికి ఇలా వర్క్ బ్లౌజ్ వద్దు అనుకుంటే అందరి దగ్గర బ్లాక్ బ్లౌజ్ కామన్గా ఉంటుంది కాబట్టి బ్లాక్ బ్లౌజ్ కూడా వేసుకోవచ్చు. లేదంటే ఓన్లీ బ్లాక్ తీసుకొని క్లాత్ ఇది హ్యాండ్స్కి వేసుకొని స్టిచ్ చేయించుకోండి. ఇలా కూడా బాగుంటుంది, ఇలా కూడా మంచి లుక్ వస్తుంది. శారీ చూడండి, కలర్ ఇది, అన్నిటి మీద వర్లీ డిజైన్, పళ్ళు చాలా గ్రాండ్ లుక్ ఉంది. ఈ కలర్ కాంబినేషన్ చూడండి, కరెక్ట్గా చెప్పాలంటే కాంబినేషన్ మీకు కలర్ ఎలా కనిపిస్తుందంటే హెన్నా ఉంటుంది కదండి, హెన్నా పౌడర్, ఆ కలర్ అనమాట. కరెక్ట్గా హెన్నా పౌడర్ కలర్, గోరింటాకు పొడి. పళ్ళు ఫుల్ డిజైన్ ఉంది, బ్లౌజ్ డిజైన్ ఉంది కాబట్టి మంచి లుక్తో ఉన్నాయండి ఈ శారీస్. పదిహేను వందలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఫైవ్ అండ్ హాఫ్ శారీస్ ఉంటాయి, ఎయిటీ ఫైవ్ బ్లౌజ్ ఉంటుంది. ఇవి బయట శారీస్ అండి, ఇవి మేము తయారు చేసినవి కాదు కాబట్టి శారీ లెంత్ ఇలా వస్తుంది అనమాట. ఎందుకంటే ఫ్యాన్సీగా కూడా అడుగుతున్నారు కాబట్టి మన దగ్గర ఇలా మిషన్ ఎంబ్రాయిడరీ లేదు కదా, అందుకనే నేను ఇలా బయట శారీస్ తీసుకొని చూ చూపిస్తున్నాను మీకు. కాటన్లోనే ఇదొక వేరే డిజైన్ అండి, ఇందాక డిజైన్ వేరు, ఈ డిజైన్ వేరు. ఇలా వస్తుంది డిజైన్ చూడండి. ఇది పళ్ళు, ఇది సింగిల్ లేయర్ మీద ఇలా ఉంది. శారీ ఇలా వస్తుందండి, ఫుల్ వర్క్ అండి. ఇది ప్లెయిన్ బ్లౌజు, ఇలా కంపల్సరీ దీనికి లైనింగ్ వేసుకోవాలి. తర్వాత ప్లెయిన్ బ్లౌజ్కి ఇలా శారీలో లాస్ట్లో ఇలా ఇచ్చారండి ఎంబ్రాయిడరీ పట్టీలాగా. ఇది తీసుకొని ఇలా బ్లౌజ్కి వేసుకోవాలండి. ఇట్లా వస్తుంది కిందకి, ప్రతి శారీకి ఇట్లాగే వస్తుంది. ఇందులో కూడా అన్ని పేస్టల్ కలర్సేనండి. ఇది ఒక డిజైన్, అదొక డిజైన్, ఇందాక చూపించింది ఒకటి, సపరేట్ సపరేట్ డిజైన్స్ అన్నమాట. ఈ శారీస్ అన్నీ ఒకటే డిజైన్ అండి, కలర్స్ వేరు. కానీ ఎందుకు ఓపెన్ చేస్తున్నానంటే ఈ డిజైన్ ఈ కలర్ మీద అయితే ఎలా ఉంది అనేది కూడా కొంతమంది చూస్తారు కదా, దానికోసం నేను అన్నీ ఓపెన్ చేసి చూపిస్తున్నా. ఇలా శారీ ఉంది. ఇందాక వచ్చిన శారీస్ మీద, దీనికంటే ముందు చూపించిన శారీస్ మీద బ్లౌజెస్కి అన్నిటికీ ఇలా మిషన్ ఎంబ్రాయిడరీతో డిజైన్ ఉందండి. కానీ ఇవి ప్లెయిన్, అందరూ డిజైన్ బ్లౌజులు వేసుకోరు కాబట్టి ఇలా ప్లెయిన్ కూడా చూపిస్తున్నాను. దీనికి ఇలా ఈ శారీకి ఇలా పట్టీ ఉంది కదా, పట్టీ వేయించుకొని స్టిచ్ చేయించుకోండి, శారీకి ఇంకా మంచి లుక్ వస్తుంది. ఈ కలర్ మీద చూడండి ఇలా ఉంది డిజైన్. క్రీమ్ కలర్ సెల్ఫ్ కలర్తో బొమ్మలు వచ్చినాయండి. ఇది పళ్ళు, బాగుంది అండి. బ్లాక్ ప్రింటింగ్ శారీస్ చూసి చూసి ఇవి నాకు కొంచెం డిఫరెంట్గా అనిపిస్తాయి అన్నమాట. ఈ కలర్ చూడండి, mehndi green, same print same designs, ఇలా వర్లీ ఆర్ట్తో. ఎవరికైనా నచ్చినట్టయితే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి ఆర్డర్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పదిహేను వందలు అండి ఈరోజు చూపించిన శారీస్ మొత్తం పదిహేను వందలు ఫ్రీ షిప్పింగ్ అండి. కొత్తగా ఎవరు చూసినా కూడా సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.